హలో అండి, welcome back to Siri Talks world. ఎలా ఉన్నారు అందరూ? మనకి ఎంతగానో ఇష్టమైన హోలీ పండగ వచ్చేస్తుంది. హోలీ అనగానే రంగులు చల్లుకోవడం ముందుగా గుర్తొస్తుంది. అయితే ఈ రంగులను ఎందుకు చల్లుకుంటారు, అసలు హోలీ పండుగని ఎందుకు జరుపుకుంటారు అనేది చాలా మందికి తెలియదు. దీని వెనకాల ఆంతర్యం ఏంటి అనేది ఇప్పుడు తెలుసుకుందాము. ఇక పిల్ హోలీ రాగానే పిల్లలైతే ఫ్రెండ్స్తో పరిగెత్తుకుంటూ వెళ్ళి హోలీ ఆడేస్తుంటారు. కానీ వాళ్ళకి చెప్పారా అసలు హోలీ ఎందుకు జరుపుకుంటారు, దీని వెనకాల కారణం ఏంటి అని వివరించి చెప్పారా ఎప్పుడైనా? కంపల్సరీ వాళ్ళకి ప్రతి పండుగ గురించి చెప్పాలి. దాని వెనకాల ఏంటి కారణం, ఎందుకు జరుపుకుంటారు అనేది ఖచ్చితంగా అయితే వివరించి చెప్పాలి. సో మనం ఇప్పుడు అదే తెలుసుకుందాము. అంతకంటే ముందుగా మన ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. ఈ హోలీ పండుగ అనేది ఫాల్గుణ మాసంలో వస్తుంది. ఈ హోలీని హోళిక పౌర్ణమి అని కూడా అంటారు. అయితే దీని వెనకాల ఆసక్తికరమైన విషయం ఏంటంటే, రాక్షస రాజైన హిరణ్యకశిపుని కుమారుడు ప్రహ్లాదుడు విష్ణుమూర్తి యొక్క భక్తుడు. ప్రతిరోజు విష్ణుమూర్తిని స్మరిస్తూ ఉంటాడు. అది హిరణ్యకశిపునికి నచ్చదు. దీంతో ప్రహ్లాదుడిని చంపాలని నిర్ణయించుకుంటాడు. వెంటనే అతని రాక్షస సోదరి అయిన హోళికని పిలిపిస్తాడు. ఆమెకి ఉన్న శక్తితో ప్రహ్లాదుని మంటలో దహనం చేయాలని ఆదేశిస్తాడు. దీంతో ఆమె ప్రహ్లాదుని ఒళ్ళో కూర్చోబెట్టుకొని మంటల్లో దహనమైపోతుంది. విష్ణుమూర్తి ఊరుకుంటాడా? ప్రహ్లాదుడు విష్ణుమూర్తి భక్తుడు కదా. భక్తులు కష్టాల్లో ఉంటే భగవంతుడు ఊరుకుంటాడా? అందుకే తన మాయని ప్రవేశించి ప్రహ్లాదుని ప్రాణాలతో బయటికి తీసుకొస్తాడు. కానీ హోళిక మాత్రం ఆ మంటల్లోనే దహనమైపోతుంది. అలా హోళిక దహనమైన రోజునే హోలీ అని పిలుస్తారు. అందుకే కొన్ని ప్రాంతాల్లో హోలీ దహనం రాత్రి వేళల్లో జరుపుతారు. ఇది మన ప్రాచీన పురాణాలలో ఉన్న ఒక కథ. ఇంకో కథ ఏంటంటే, శివుని మూడో కన్ను నుంచి మన్మధుడు దహనమైన రోజుగా కూడా చెప్పబడతారు. ఇవండి నాకు తెలిసిన విషయాలు. సో ఈ విషయాలు కూడా మీ పిల్లలకి వివరించి చెప్పండి, ఇలా జరిగింది అందుకే ఇలా హోలీని జరుపుకుంటారు అని. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. SIRI TALKS వాళ్ళనైతే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరొక మంచి ఇన్ఫర్మేషన్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను.